Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని డ్రైవర్స్ కాలనీలో వైకాపా నుంచి 20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో గురువారం చేరాయి. గంగవరం పంచాయతీ వైకాపాలో క్రియాశీలకంగా పనిచేసిన స్వాతి మరియు కిరణ్ల ఆధ్వర్యంలో 20 కుటుంబాల వారు టీడీపీలో చేరగా వారికి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు.
ఆహ్వానించడానికి కార్యక్రమానికి విచ్చేసిన ప్రీతమ నాయకులు అమరన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
డ్రైవర్స్ కాలనీకి సంబంధించి 20 కుటుంబాలు ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం, మాజీ మంత్రివర్యులు అమరన్న గారి చేతుల మీదుగా వారికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ఈరోజు సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది.
మేము రాజశేఖర్ రెడ్డి గారి అభిమానంతో ఆయన తండ్రి ఎట్లా ఉంటారో కొడుకు పాలన కూడా అట్లే ఉంటుందని అనుకున్నాము. సో ఆయన నాయకత్వంలో అట్లా కంటిన్యూ చేయడం జరిగింది. కానీ మేము చూసిన తర్వాత ఎటువంటి నాయకత్వ లక్షణాలు లేకుండా ఒక అరాచక పాలన మేము చూస్తున్నాము. రౌడీజం కానీ ప్రతి ఒక్కటి అట్లనే జరుగుతుంది. ఒక సిస్టమ్ లేదు, మొత్తం ఒక సెంట్రలైజేషన్ గా జరుగుతుంది. ఎప్పుడు పాలన అనేది విభాగాలుగా జరగాలి. అప్పుడు మాత్రమే ఎక్కడైనా తప్పు జరిగితే ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్ కి పోయేటప్పుడు ఒక కరెక్షన్ అనేది ఒకరు కాకపోయినా ఇంకొకరు చెప్తారు. బట్ ఇక్కడ అట్లా జరగట్లేదు. Party thank you for everyone. మీరు ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై అమరన్న, జై టీడీపీ, జై జనసేన, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం.
చాలా బాగా మాట్లాడారు.
को अमर अन्ना को कहीं के बोला तो वो मुंह के ऊपर वो खुशबू, वो हंसा। कौन सा इंसान भी अमर अन्ना को हिंदू हो, मुस्लिम हो, क्रिश्चियन हो, हमें क्या ना हो, कौन जगह तो हंस को क्या भाई अच्छा है क्या कहता, वो 1000 रुपए जैसा खुशी, वो इंसान को एक मया मोहब्बत। हमारे आत्मा में क्या बोलते हो तो एक पेशेंट एक जान को अच्छा चला घर में रहा तो उसे जाको तेरी तबीयत कैसी है बोल को बात करे तो करोड़ रुपए की खुशी भरते उसे। मुझे आको मेरा आदमी मुझे बात करे को वैसा आदमी अमरन्ना पलमनेर में है। ऐसे आदमी को हमें छोड़ लेगा तो जिंदगी में हमें क्या भी कर ले सकते नहीं। मेरे भाइयों, मेरे बुजुर्गों, मेरे दोस्तों, ऐसा रखते ही NRC दियाले, CAA दियाले, दियाले सो कौन? एक बार सोचो, तुम्हारे गांव में एक सरपंच आता, तुम्हें पूरा वोट डाल को सरपंच को जिताते, सरपंच आको MD आको जो बैठ के तुम्हारा क्या होना देखता। वैसा तुम्हें YSR वाले को जीता ही, उन्होंने जाको उनको बिके ही, बिके से पार्टी को से तो YSR Congress party काम करने को पार्टी को ज्यादा तेलुगुदेशम पार्टी मुसलमानों के वास्ते करने के पलमनेर में एक ही एक फैमिली, वो अमरनाथ रेड्डी गारी फैमिली। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।
పెట్టుకున్న గంగవరం ప్రజలు మాకు 1300 ఓట్లు వేసినారు. అది మా మీద గౌరవంతో, మేము చేసిన వర్క్తో, మేము చేసిన సేవకి. ఇక్కడ మినిస్టర్గా ఉండి కూడా మనం కోల్పోయినాము. మనకొద్దు, మనం ఇక్కడే పని చేసుకుంటాం. అమరన్న ఇక్కడే మినిస్టర్ చేసుకుంటాం. మంచి మినిస్టర్ ఇస్తారు, మంచి అన్ని అభివృద్ధి పరంగా చేస్తాము. ఇక్కడే మినిస్టర్, ఇక్కడే ఉంటారు. మనకు ప్రతి ఒక్క దీనికి పని చేసుకోవచ్చు. దయచేసి చెప్తాను, మినిస్టర్ కోసమైనా అమరన్న గెలిపించి మంచి మెజార్టీ ఇద్దాం. చంద్రబాబు నాయుడు కానుక ఇద్దాము. మనకి ఏ పని కావాలి చేసుకుంటాము.
5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఏ రకంగా ఉందనడానికి నిన్న పలమనేరు మీటింగే ఒక ఉదాహరణ. నిన్న చంద్రబాబు నాయుడు గారు పలమనేరుకు వచ్చినప్పుడు ఎక్కడా ఎవరిని ఏ బండ్లు పెట్టకపోయినా దాదాపు 35,000 పైచిలుకు ఆ యొక్క కార్యక్రమానికి వచ్చారంటే ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం పైన ఏమనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం పైన ఏ రకంగా విసిగిపోయారు, ఈ యొక్క వ్యవస్థలను ఏ రకంగా ఈ ప్రభుత్వం నాశనం చేసింది అనేది, ఈ మార్పు ఖచ్చితంగా కావాలా అనేది పలమనేరు నియోజకవర్గ ప్రజల్లో ఉందనడానికి నిన్న జరిగినటువంటి సమావేశమే ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా యువకుల భవిష్యత్తు పూర్తిగా కూడా నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకే ఒక కార్యక్రమం చేస్తా, అప్పు తెస్తా, బటన్ నొక్కుతా, నేను అమ్మ ఒడేసిన మీ ఇంట్లో నిత్యావసర వస్తువుల ధరలు 100%, 200% పెంచేస్తా, కరెంటు ఛార్జీలు పెంచుతా, బస్ ఛార్జీలు పెంచుతా, డీజిల్ పెంచుతా, గ్యాస్ పెంచుతా, పెట్రోల్ పెంచుతా, అన్ని రకాల కార్యక్రమాలు 10 రూపాయలు ఒక కుటుంబంకు ఇచ్చి 100 రూపాయలు పన్నుల రూపాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుంటా ఉంటే అది ఎంతవరకు వాళ్ళకి సహాయం చేశారనేది అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకొక పక్క యువకులకు కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలే లేవు. ఈరోజు అన్ని రకాలుగా యువతకు అన్యాయం జరిగేటువంటి కార్యక్రమాలు పూర్తిగా గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి పెడతారన్నాడు. ఈ రోజు దాకా కూడా ఆ డిఎస్సిని పూర్తిగా చేసే పరిస్థితి లేదు. ఒక పక్క ఉద్యోగులందరినీ కూడా సిపిఎస్ ఇస్తానన్నాడు, దాన్ని నాశనం చేశాడు. ఈరోజు ఆ సిపిఎస్ కి సంబంధించి వారంలో ఇచ్చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి 5 సంవత్సరాలుగా దానిపైన మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. గత ఎన్నికల్లో ఉద్యోగస్తులు మొత్తం కూడా వన్ సైడ్ గా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచారు. ఆ రాజశేఖర రెడ్డి కుమారుడుగా ఈ రోజు ఏదైతే స్వాతి గారు కానీ వాళ్ళ కుటుంబం చెప్పినట్టు రాజశేఖర రెడ్డిని చూసి మేము జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసామని, రాజశేఖర రెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసినటువంటి ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వర్గాన్ని అందరినీ కూడా అన్యాయం నాశనం చేసినటువంటి పరిస్థితి ఈ 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో పనిచేస్తే ఈరోజు ఎన్డీఏలో మీరు ఎందుకు చేరారు, ఇక్కడ మైనారిటీలకు అన్యాయం జరుగుతుందనేది సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఆ రోజు 1999లో ఆ రోజే ఎన్డీఏలో చేరాం. ఆ రోజే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక ముస్లిం వ్యక్తిని రాష్ట్రపతిని చేసినటువంటి వ్యక్తి ఎవరు అనేది మీరు గుర్తించారని అడుగుతా ఉన్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే అబ్దుల్ కలాం గారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేశారు, రాష్ట్రపతిని చేశారు. అదేవిధంగా ఆ రోజు ముస్లింలకు సంబంధించినటువంటి షాదీ మహల్ కానీ, ఈద్గాలకు, దర్గాలకు కానీ, ఆ రోజు వాళ్ళకి కావాల్సినటువంటి మైనారిటీ కార్పొరేషన్లు కానీ అన్నిట్లో కూడా ఆ రోజు డబ్బులు ఇచ్చి పనిచేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళీ 2014 నుంచి 19 వరకు గత ఎన్నికల్లో కూడా ఎన్డీఏతో కలిసి పోటీ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ముస్లింలకు షాదీ మహల్ కానీ, ఈద్గాలు కానీ, దర్గాలు కానీ, ఇమాములకు కానీ, మౌజములకు కానీ డబ్బులు ఇచ్చినటువంటి కార్యక్రమం, విదేశాల్లో చదువుకున్నటువంటి ముస్లిం యువకులు కానీ, మైనారిటీలకు సంబంధించినటువంటి క్రిస్టియన్ యువకులకు కానీ బయట చదివించుకోవడానికి అవకాశం కల్పించింది కూడా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారే. హజ్ యాత్రకు డబ్బులు ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. రంజాన్ తోఫా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. దుకాన్ ఔర్ మకాన్ కార్యక్రమం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. దుల్హన్ స్కీమ్ ఆడబిడ్డలకు పెళ్లి చేసుకునేదే డబ్బులు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే.
సంక్రాంతి కానుక ఇచ్చి, రంజాన్ తోఫా ఇచ్చి, క్రిస్టియన్లకు కూడా క్రిస్మస్ కానుక ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, అవునా కాదా అని అడుగుతా ఉన్నా. నీకు ఆ మైనారిటీల ప్రేమ ఉండేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో ఈ కార్యక్రమాలు కనీసం ఏదైనా నువ్వు ఇచ్చానని చెప్పుకునే పరిస్థితి నీకుందా జగన్మోహన్ రెడ్డి? కనీసం నువ్వు మాట్లాడడానికి మీకు నోరెట్లు వస్తుందో చెప్పాలి కదా అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు నుంచి ఎప్పుడు ఎన్డీఏలో కలిసినా, ఎప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కలిసినా, ఆంధ్ర రాష్ట్రంలో ఏ మైనారిటీకి, ఏ ముస్లింలకు ఎప్పుడైనా కించిత్తు వాళ్లకు, వాళ్ళ మనోభావాలకు, మతానికి సంబంధించినటువంటి విషయాల్లో ఎప్పుడైనా ఆయన చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చిన్న సమస్య, చిన్న ఇబ్బంది వచ్చిందా చెప్పగలవా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎన్ఆర్సీ గురించి మాట్లాడుతా ఉన్నావు, సిఏఏ గురించి మాట్లాడుతా ఉన్నావు. అసలు కేంద్ర ప్రభుత్వంతో, మోడీ గారితో నువ్వు చీకటి ఒప్పందాలు చేసుకునింది నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఆయనకు సపోర్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా. ఆ ఎంపీలు పార్లమెంట్ లో ఓటేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కాదా అని అడుగుతా ఉన్నా. మీరు చీకటి ఒప్పందాలు చేసుకొని అక్కడ వాళ్ళు కలిశారు. తెలుగుదేశం పార్టీ ధైర్యంగా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం సెక్యులర్ భావాలు కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏ రోజు పార్టీ పెట్టాడో ఆ రోజు సెక్యులర్ భావాలు కలిగినటువంటి వ్యక్తి, లౌకిక వాదాన్ని కలిగినటువంటి వ్యక్తి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆ పార్టీ ఎప్పుడూ కూడా లౌకికవాదాన్ని బలపరుస్తా వచ్చాం. అందుకే ఏ ముస్లిము, ఏ క్రిస్టియను ఈ రాష్ట్రంలో భయపడాల్సిన పని లేదు. మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఏ ముస్లిము, ఏ క్రిస్టియను బాధపడి భయపడాల్సిన పని లేదు. మీకు అడ్డంగా, మీకు ఇబ్బంది కలిగితే మేము ముందుండి మీకు నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీకు తెలియజేస్తాను.